ఇరవై ఏడవ తేదీన వరంగల్ ఖమ్మం మరియు నల్గొండ జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతూ ఉంది ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సుమారు అరవైకి బంగ పైగా స్కూల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయ సంఘాలు గురుకులాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఇంటర్ విద్యా అధ్యాపక సంఘాలు డిగ్రీ విద్యా అధ్యాపక సంఘాలు యూనివర్సిటీ విద్యా ఆచార్యుల సంఘాలు మోడల్ స్కూల్ సంఘాలు ఎయిడెడ్ సంఘాలు భాషా పండితుల సంఘాలు మరియు గిరిజన ఆశ్రమ పాఠశాలలు అయినటువంటి ఐటీడిఏ సంఘాలు సంపూర్ణంగా మద్దతును ఇవ్వడం వల్ల ఈ అన్ని సంఘాల సమాఖ్య టీజేఎస్సి బలపరచడంతో నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాను ఉపాధ్యాయులారా అధ్యాపకులారా ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఆరేళ్ళకోసారి ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తుంటాయి మరి ఆ ఎమ్మెల్సీ ఎన్నిక ద్వారా ఎంపిక కాబడ్డ ఎమ్మెల్సీ ఒకవైపు విద్యారంగ పటిష్టత కోసం మరొక వైపు ఆ విద్యారంగ పటిష్టత కోసం కష్టపడే ఉపాధ్యాయులకు అధ్యాపకులకు మద్దతుగా హక్కులు కోల్పోకుండా వాళ్ళకు రావాల్సిన సంక్షేమం సకాలంలో రావడానికి ఈ ఎన్నిక ఉపయోగపడేస్తామన్నారు పదమూడులో వాళ్ళే వచ్చారు అదే సంఘాలు వచ్చాయి అదే మాటలు చెప్పాయి మళ్ళీ పంతొమ్మిదిలో వాళ్ళే వచ్చారు వాళ్ళే చెప్పారు ఇరవై ఐదులో కూడా వాళ్ళే వస్తున్నారు వాళ్ళే మాటలు చెప్తున్నారు వ్యక్తులు ఏమైనా మారితే ఇంకొక బ్యానర్ మీద పోటీ చేస్తున్నారు తప్ప వ్యక్తులు మారలేదు సంఘాలు మారలేదు సమస్యలు కూడా తీరలేదు నిన్నటి దాకా ఎమ్మెల్సీగా కొనసాగినటువంటి ఒక వ్యక్తి ప్రశ్నించే వ్యక్తి అని ఈ నియోజకవర్గ ప్రజలు ఓటేస్తే ప్రశ్నించడం మానేసి ఉపాధ్యాయులకు ఏ తేదీన జీతాలు వస్తున్నాయో తెలియని పరిస్థితి ఉపాధ్యాయులకు డిఏలు లేవు పిఆర్సీలు లేవు ఆరోగ్య కార్డులు లేవు సర్వీస్ రూల్స్ లేవు నెలవారి పదోన్నతులు లేవు బదిలీలు లేవు ప్రశ్నించలేదు ప్రస్తుతించిండ్రు ప్రశ్నించడం అనేసి ప్రస్తుతించిండ్రు మూడు వందల పదిహేడు అనే ఒక జీవో వస్తే ఆ జీవో వల్ల ముప్పై మూడు మంది చనిపోయారు ఒక జట్రామ్ నాయకుని గిరిజన సోదరుడు నుంచి మొదలు పెడితే నిజామాబాదులో శ్యామల అనే ఒక మహిళా టీచర్ వరకు ముప్పై మూడు మంది చనిపోయినరు ఆ ముప్పై మూడు మంది ఎవరో కాదు ఉపాధ్యాయులు ఆ ఉపాధ్యాయులు ఎవరో కాదు ఆ రెండు ప్రధాన సంఘాల్లో సంవత్సరానికి ఒకసారి రెండు వందలు చెందా ఇచ్చే ప్రాథమిక సభ్యులు మరి పద్మూడు వేల మంది డిస్లోకేటెడ్ అయినరు ఒక ఊరు నుంచి ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు విసిరివేయబడ్డరు స్థానికతను కోల్పోయి కన్న పిల్లలను కన్న తల్లిదండ్రులను వదిలి మళ్ళీ రాలేని పరిస్థితుల్లో ఇంకో జిల్లాకు మార్చబడ్డరు పన్నెండు వేల మంది జూనియర్లుగా ఉండి అక్కడే రిటైన్ అయ్యిండ్రు ఇరవై ఐదు వేల మంది ఈరోజు మూడు వందల పదిహేడు జీవో బాధితులు ఉంటే అందులో పన్నెండు పదమూడు వేల మంది ఉపాధ్యాయులు ఉంటే వారందరూ కూడా వీరికి ఓట్లేసినటువంటి వాళ్ళు అందులో కొందరు ఈ రెండు సంఘాలకు సభ్యత్వాలు ఇచ్చిన వాళ్ళు కొందరు అందరూ కూడా ఒక సంఘం రజతోత్సవాలు జరుపుతాం డబ్బులు ఇవ్వండి అంటే వేలకు వేలకు ఇచ్చినటువంటి ఉపాధ్యాయులే వీళ్ళలో కొందరు రజతోత్సవాలు జరపలే టీచర్ల డబ్బులు వాపసు ఇవ్వలే వాళ్ళ సంఘం యొక్క అకౌంట్లో కూడా డబ్బులు లేని పరిస్థితి ఈరోజు ఎక్కడ కూడా వారు స్పందించలే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ అవ్వాల గౌరవ పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు వెళ్ళి పలకరించచ్చుండి ఆ కుటుంబాన్ని కానీ తమ సంఘాలకు సభ్యత్వాలు ఇచ్చి తమను హోదాలో నిలబెట్టి ఆన్ డ్యూటీలు ఇప్పించిన సభ్యులు చచ్చిపోతే డిస్ లొకేటెడు రీటైన్ అయితే ఒక్క సంఘం కూడా పలకరించలే ఇవాళ ఎమ్మెల్సీలుగా ఉన్న వ్యక్తులు ఎవరూ పలకరించలే పైగా ఒక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ ఒక సంఘం ప్రధాన అభ్యర్థి ఈ జీవో చాలా మంచి జీవో నేనే తెచ్చిన ఏమైతుంది అని రెచ్చగొట్టే మాటలు రెచ్చగొట్టాడు ఒక ఎమ్మెల్సీ ఆ ఎమ్మెల్సీ ఎక్కడో కండాాంతరాల అవతల ఉండి ఉద్యోగుల విభజనలో మాత్రమే ఇది జరిగింది సర్దుక పొండ్ అని చెప్పినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్సీ వాళ్ళ మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నాడు పోటీ చేయడం అప్రజాస్వామికం కాదు ప్రజాస్వామికం కానీ వాళ్ళే జీవోను సమర్థించి వాళ్ళే ఆ ముఖ్యమంత్రికి పంతపాడి పాడి ఇవాళ వాళ్ళ కరపత్రంలో ఒక లైను ఎక్కడో దగ్గర మూడు వందల పదిహేడు వాళ్ళకు స్థానికత న్యాయం చేస్తామని పెట్టి కంటి తుడుపు చర్యగా ఇవాళ ఓట్లు అడుగుతూ ఉన్నారు ఇది ఎక్కడ న్యాయం మేమే తెచ్చినామన్నారు సర్దుకుపోమన్నారు మళ్ళీ ఇవాళ న్యాయం చేస్తామంటున్నారు ఇదా రాజకీయం టీచర్లతో మీరు చేసేది నెలలో ఏ తేదీన జీతం వస్తుండే తెలియకుండే సమస్యలన్నీ పేరుకపోయి ఉండే ఒక మాజీ ఎమ్మెల్సీ ఆరేళ్ల కిందట అంతకుముందు ఆ రేళ్ళు పనిచేశాడు ఆయన కాలంలోనే యూనివర్సిటీ డిఎల్స్కు డిగ్రీ లెక్చరర్లకు పిఆర్సీ ఎరియర్స్ యాభై శాతం నష్టపోయినవి ఆ ప్రభుత్వం ఇవ్వకపోతే ప్రశ్నించలేదు ఇవాళ ఉన్న ఎమ్మెల్సీ కాలపరిమితిలో నా గురుకుల టీచర్సు గురుకులాల్లో పనిచేసే టీచర్లకు పొద్దున తొమ్మిదింటి నుంచి ఉదయం ఎనిమిది గంటలకు గంటసేపు టైం మారుస్తే ఒక ఎమ్మెల్సీగా వాళ్ళ ఓట్ల చేత ఆరేళ్ళు అధికారం అనుభవించిన వ్యక్తిగా ఒక ప్రధాన సంఘం సభ్యుడిగా ఒక మాజీ ఎమ్మెల్సీలుగా మీరెందుకు ప్రభుత్వాన్ని నిలదీయలేకపోతురి ఏమనంటే అంటే నువ్వే అంటారు చేసినావంటారు ఎస్ నేను నిలదీస్తున్నా కొత్త బడి తెరిసే రోజు పాత టైమింగ్స్లో నా టీచర్లను పంపబోతా ఉన్నా అనేక ఏళ్ళుగా గురుకులల్లో పనిచేస్తున్న వాళ్ళకు మోడల్ స్కూళ్ళల్లో పనిచేస్తున్న వాళ్ళకు హెల్త్ కార్డ్స్ లేవు జీరో వన్ జీరో బడ్జెట్ లేకపోవడం వల్ల వాళ్ళకు ఒకటో తేదీన జీతాలు రావడం లేదు వాళ్ళకు హాస్టల్ వార్డెన్లు లేరు హాస్టల్ వార్డెన్ డ్యూటీ మహిళలు ఈరోజు రాత్రుల్లో హాస్టల్లో పండుకుంటున్నారు రాత్రి ఏడింటి నుంచి తొమ్మిదింటి వరకు నైట్ డ్యూటీలు చేసి స్టడీ అవర్స్ చేసి దగ్గరగా ఉన్న పట్టణంలో నివసిస్తున్న ఇండ్లకు స్కూటీల మీద వెళ్తూ అమ్మాయిలు ఆకతాయిల బెదిరింపులకు తల్లడిల్లిపోతున్నారు ఇవాళ జేఎల్ హోదా లేదు డీఎల్ హోదా లేదు ప్రిన్సిపల్స్కు గజిటెడ్ హోదా లేదు వీళ్ళందరికీ గల్చెడు హోదా ఎందుకు ఇప్పించలేదు ఇన్ని రోజులు ఒక్కసారి ఆలోచించాలి ఈ రాష్ట్రంలో సిపిఎస్ రద్దు కాబడలేదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ మెంబర్గా నాకు ఒక అవకాశం ఇస్తే సిపిఎస్ రద్దు అనే అంశాన్ని పెట్టించి రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖున సిపిఎస్ను రద్దు చేయించబోతా ఉన్నా సర్వీస్ రూల్స్ లేకపోవడం వల్ల ఈరోజు ఉపాధ్యాయులు ఇరవై ఏళ్ళుగా పదోన్నతులు పొందడం లేదు మరి వాళ్ళ రేపు కాంగ్రెస్ పార్టీ జూన్ నుంచి మొదలు పెడితే దసరా పండుగ నాటికి సర్వీస్ రూల్స్ ఇప్పించబోతా ఉన్నాయి ముఖ్యమంత్రి దగ్గర రెండు వేల పద్దెనిమిదిలో తెలుగు రాష్ట్రాలకు అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు సర్వీస్ రూల్స్ పంపిస్తే రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పద్దెనిమిది తారీఖు నాడు ఇవాళ మాజీ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న ఒక వ్యక్తి ఆ రోజు అధికారంలో ఉన్నాడు ఇవాళ గొప్ప సంఘం నాది పెద్ద తోపు సంఘం అని చెప్పుకునే సంఘం ఆ రోజు ఆన్ డ్యూటీలో ఉంది ఇవాళ సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఆ రోజు ఒక సంఘానికి ప్రధాన బాధ్యుడు ఎందుకు సర్వీస్ రూల్స్ అమలు పరిపించలేకపోయారు పక్క రాష్ట్రం తెలంగాణ వద్దన్న ఆంధ్రప్రదేశ్లో సర్వీస్ రూల్స్ అమలయ్యే టీచర్లు అక్కడ ఆరేళ్లుగా సర్వీస్ రూల్స్ పొందుతుంటే తెలంగాణ ఉద్యమం చేసి లాటరీ దెబ్బలు తిని టీఆర్ గ్యాస్ ప్రయోగిస్తే కూడా రాస్తారోకలు చేసి వంట వార్పులు చేసిన మహిళలకు మా ఉపాధ్యాయులకు ఎందుకు సర్వీసులు ఇప్పించలేకపోయారు ఇవన్నీ వీళ్ళ అసమర్థతకు నిదర్శనం కాదా ఏమన్నా అంటే వాళ్ళు ఏమన్నారు గత ముఖ్యమంత్రి మూర్ఖుడు మా మాట వినలేదు ఎస్ గత ముఖ్యమంత్రి మూర్ఖుడు అయితే మీ మీ సంఘాలకు జనవరి ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎందుకు ఆన్ డ్యూటీలు ఇచ్చిండు మీ ఇంటికి వచ్చి ముఖ్యమంత్రి కాగితం ఇచ్చిపోయిందా మీరు అడగందే కాగితం ఇచ్చిండా మీకు విలాసాలైనటువంటి ప్లాట్లు ఎట్లు ఇచ్చిండు మీ సంఘాల నాయకులకు తాయిలాలు ఎట్లు ఇచ్చిండు అక్కడైతే మీకు అపాయింట్మెంట్ దొరుకుతుంది టీచర్ల కోసం అపాయింట్మెంట్ దొరకదా ఎస్ నిజంగానే అపాయింట్మెంట్ దొరకకపోతే మీరందరూ ఎందుకు ప్రగతి భవన్ దగ్గర ముఖ్యమంత్రి గారు రెండున్నర లక్షల మంది ఉపాధ్యాయులకు ఆరు లక్షల మంది ప్రైవేటు ఉపాధ్యాయులకు మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం మాకెందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని ధర్నా ఎందుకు చేయలేదు ఒక ఎమ్మెల్సీ టోల్ గేట్ దగ్గర వంద రూపాయలు అడిగిన బీహారు పనిచేసే పిలవాడిని నిలదీసి ధర్నా చేసిండు తప్ప తన కోట్లేసిన టీచర్లకు జీతాలు రాకుంటే పెండింగ్ బిల్లులు రాకుంటే ఆసుపత్రి కోసం వైద్యం ఖర్చు చేసుకున్న డబ్బులు రాకపోతే ఎందుకు నిరార దీక్ష చేయలేదు ఎమ్మెల్సీ గారు ఈరోజు వ్యక్తిగత దాడులు చేస్తూ ఉన్నారు పదిహేను వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతూ ఉన్నా మీరు పని చేయలేదు మీ అసమర్థతకు ఈరోజు టీచర్లు పట్టం కట్టరు సమర్థతకు పట్టం కట్టే ఉపాధ్యాయులను మీరు ఇలా ప్రలోభ పెడతా ఉన్నారు రాష్ట్రంలో మోడల్ స్కూల్స్ ఉన్నాయి గత సెప్టెంబర్లో ఈ ముఖ్యమంత్రి గారు ట్రాన్స్ఫర్స్ చేశాడు దాని వెనుక నేను కృషి చేశాను రెండు మూడు అనే ఒక రెండు జీవోలు భాషా పండితుల కోసం రెండు వేల పదిహేడులో గత ముఖ్యమంత్రి ఇచ్చిండు డిసెంబర్ పదిహేడో తారీఖు ఆ జీవోలనే ఈ ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై నాలుగులో అమలు పరిచిండు కొత్త జీవోలు తీసుకురాలే పాత జీవోలు ఏడేళ్ల తర్వాత రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా అమలు చేసిండ్రు మరి గత ముఖ్యమంత్రి ఆ జీవోలు ఇచ్చి అమలు చేయకుండా నిద్రపోతే మీరు ఎందుకు అడగలేదు మీకు హక్కు లేదా పండితుల ఓట్లు వేసుకోలేదా పీటీల ఓట్లు వేయించుకోలేదా ఒక్కసారి మీరు వాళ్ళకు సమాధానం చెప్పండి నా పైన ఎదురుదాడి దిగడం కాదు ఇవాళ టెట్టు లేకుండా పదోన్నతులు జరగవని అధికారులు చెప్తే ప్రధాన సంఘాలుగా ఎమ్మెల్సీలుగా మీరు ఏం చెప్పాలి టెట్టు పెట్టి పదోన్నతులు ఏమని చెప్పిండ్రు నేను టెట్ అనే నిబంధన వచ్చింది రెండు వేల పది విద్యా హక్కు చట్టం తర్వాత ఆ తర్వాత జరిగిన ప్రతి రిక్రూట్మెంటు టెట్ ద్వారానే జరుగుతుంది రెండు వేల పది కంటే ముందున్న సీనియర్లకు ఎవరికి టెట్టే అవసరం లేదు ఎందుకంటే అప్పుడు చట్టమే లేదు అని ముఖ్యమంత్రి గారికి చెప్పి నేషనల్ కౌన్సిల్ ఆఫ్ టీచర్ ఎడ్యుకేషన్ ఢిల్లీకి వెళ్ళి ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది టీచర్లకు టెట్తో సంబంధం లేకుండా పదోన్నతులు ఇప్పించడం జరిగింది ఆరోగ్య కార్డులు లేవు పదేళ్ళుగా ఆరోగ్య కార్డులు అమలు కాక ఇవాళ టీచర్ల ఇళ్లల్లో హెల్త్ కార్డ్స్ ఏదో ఒక మూలన పడేసిన అవసరం లేక వాడుకోలేక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ఇప్పేలేదు ఆరోగ్య కార్డుల కోసం టీచర్లు మొత్తుకుంటున్నారు ముప్పై లక్షలు ఇరవై అయితే అప్పుల పాలై ఆసుపత్రులకు వెళ్తే డోర్లు మూస్తున్నారు మీరు వైద్యం చేయమని మరి దీనికి బాధ్యత మీది కాదా గతంలో మీరు ఎమ్మెల్సీలు కాకముందు మీరు ఎమ్మెల్సీలు సంఘాలు కాకముందు నెలా నెల ఒక హై స్కూల్లో ఒక టీచర్ రిటైర్డ్ అయితే మరుసటి నెల మొదటి రోజే ప్రమోషన్ వస్తుండే ముప్పై రెండు జివో ప్రకారం దానివల్ల టీచర్ల ప్రమోషన్ మాట దేవుడెరుగు ఆ స్కూల్లో చదివే ఒక విద్యార్థికి టీచర్ రిటైర్డ్ అయితే బోధన కరువై పదేళ్ళు అయింది ప్రతి క్లాసులో ముప్పై మంది నేర్చుకున్న ఆరు నుంచి పది తరగతుల వరకు నూట యాభై మంది పిల్లలకు బీద పిల్లలండి ఆ బీద పిల్లలకు కన్సర్న్ సబ్జెక్ట్ చెప్పే టీచర్ లేక పదేళ్ళు అవుతుంది ఎందుకు మీకు బీద పిల్లలు కనబడలేదా ఇవాళ కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని అడిగా రేపు జూలై నుంచి ముప్పై రెండు జీవో ప్రకారం మళ్ళీ నెలా నెలా పదోన్నతులు నేను పునరుద్ధరింపజేస్తాను ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి ఒక ప్రసాదంలా మారింది తప్పుల తడకలు డిఓ చుట్టూ డిఎస్సి చుట్టూ టీచర్లు తిరుగాడుతుంటే మహిళా మనులు ఈరోజు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ట్రాన్స్ఫర్స్ అప్పుడు ఎన్నో అవకతవకలు జరిగి మహిళలు అక్కడికి వచ్చి నిద్రాహారాలు మాని టాయిలెట్స్ లేకుండా ఉంటే ఎక్కడికి వెళ్ళారండి ఎమ్మెల్సీ గారు ఎక్కడికి వెళ్ళారండి మాజీ ఎమ్మెల్సీ గారు ఎక్కడికి వెళ్ళారండి ప్రధాన సంఘం అభ్యర్థి ఈరోజు కాబట్టి వీళ్ళు అసమర్థులుగా టీచర్లే గమనిస్తున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈరోజు కనీస హక్కులు యాజమాన్యాలు పాటించడం లేదు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషనల్ యాక్ట్ ప్రకారం ఎయిటీన్త్ చాప్టర్లో సెవెంటీ ఫోర్ కాలం ప్రకారం ప్రైవేటు యాజమాన్యాలంటే అవి ట్రస్టీలు ఆ ట్రస్టీలు పిల్లల చేత ఉసూలు చేసిన ఫీజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఉపాధ్యాయులకు అధ్యాపకులకు వేతనాలు ఇవ్వాలి వాళ్ళకి హెల్త్ కార్డ్స్ లేవు పిఎఫ్ సౌకర్యం లేదు పన్నెండు నెలల ఫీజును ప్రభుత్వం దగ్గర రియంబర్స్మెంట్ తీసుకుంటారు పన్నెండు నెలల ఫీజును పిల్లల పేరెంట్స్ దగ్గర వసూలు చేస్తారు కానీ జీతాలు ఇచ్చేది పది నెలలే రెండు నెలలు జీతాలు ఇయ్యరు వాళ్ళకి ఈరోజు హెల్త్ కార్డ్స్ కావాలి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం టూ థౌజండ్ ఒక హెల్త్ పాలసీ తీసుకొచ్చింది ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రతి సంస్థ అది విద్యాలయం కావచ్చు పరిశ్రమ కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఆ సంస్థల్లో పనిచేసే ఉద్యోగికి తప్పనిసరిగా పది లోపు ఈహెచ్ఎస్ ప్రభుత్వం కల్పించాలని మరి మీకు వినబడలేదా చదవలేదా అజ్ఞానుల ఎందుకు ప్రైవేటు టీచర్లకు ప్రైవేటు అధ్యాపకులకు మీరు హెల్త్ కార్డ్స్ ఇప్పించలేకపోతున్నాయి మీరు యాజమాన్యాలను ఎందుకు మీరు సమావేశపరిచి వేతనాలు పెంపకపోతుంది కరోనా టైంలో నేను దగ్గరుండి రోజు కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేసి పది పది వేల రూపాయలు ప్రైవేట్ వాళ్ళ ఖాతాలో వేయించినటువంటి వ్యక్తిని ఈరోజు ఎయిడెడ్ స్కూల్ ఉన్నాయి మీ పరిపాలనలో ఎయిడెడ్ స్కూల్ పూర్తిగా నిర్వీర్యమైనవి ఆ ఎయిడెడ్ స్కూల్ను కూడా ఇవాళ ప్రభుత్వంలో కలిపే ప్రయత్నం చేస్తున్న వ్యక్తిగా ఎయిడెడ్ వాళ్ళు నన్ను ఆదరిస్తున్నారు మరీ ఘోరం మీడియా మిత్రులారా ఈ తెలంగాణలో ఒకే విద్యా వ్యవస్థ ఉంది నేను మొన్న మొన్న ఖమ్మం భద్రాద్రి ఏటూరు నాగారం అవన్నీ తిరిగా ములుగు గిరిజన ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి బీద పిల్లలు అడవుల్లో చెంచులు కోయలు లంబాడ పిల్లలు చదివే గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో రెగ్యులరైజేషన్ లేదు మహిళ ఆరు నుంచి పది తరగతుల వరకు నూట యాభై మంది పిల్లలకు బీద పిల్లలండి ఆ బీద పిల్లలకు కన్సర్న్ సబ్జెక్ట్ చెప్పే టీచర్ లేక పదేళ్ళు అవుతుంది ఎందుకు మీకు బీద పిల్లలు కనబడలేదా ఇవాళ కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని అడిగా రేపు జూలై నుంచి ముప్పై రెండు జీవో ప్రకారం మళ్ళీ నెలా నెలా పదోన్నతులు నేను పునరుద్ధరింపజేస్తాను ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి ఒక ప్రసాదంలా మారింది తప్పుల తడకలు డిఓ చుట్టూ డిఎస్సి చుట్టూ టీచర్లు తిరుగాడుతుంటే మహిళా మనులు ఈరోజు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ట్రాన్స్ఫర్స్ అప్పుడు ఎన్నో అవకతవకలు జరిగి మహిళలు అక్కడికి వచ్చి నిద్రాహారాలు మాని టాయిలెట్స్ లేకుండా ఉంటే ఎక్కడికి వెళ్ళారండి ఎమ్మెల్సీ గారు ఎక్కడికి వెళ్ళారండి మాజీ ఎమ్మెల్సీ గారు ఎక్కడికి వెళ్ళారండి ప్రధాన సంఘం అభ్యర్థి ఈరోజు కాబట్టి వీళ్ళు అసమర్థులుగా టీచర్లే గమనిస్తున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈరోజు కనీస హక్కులు యాజమాన్యాలు పాటించడం లేదు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషనల్ యాక్ట్ ప్రకారం ఎయిటీన్త్ చాప్టర్లో సెవెంటీ ఫోర్ కాలం ప్రకారం ప్రైవేటు యాజమాన్యాలంటే అవి ట్రస్టీలు ఆ ట్రస్టీలు పిల్లల చేత ఉసూలు చేసిన ఫీజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఉపాధ్యాయులకు అధ్యాపకులకు వేతనాలు ఇవ్వాలి అలాగే హెల్త్ కార్డ్స్ లేవు పిఎఫ్ సౌకర్యం లేదు పన్నెండు నెలల ఫీజును ప్రభుత్వం దగ్గర రియంబర్స్మెంట్ తీసుకుంటారు పన్నెండు నెలల ఫీజును పిల్లల పేరెంట్స్ దగ్గర ఉసూలు చేస్తారు కానీ జీతాలు ఇచ్చేది పది నెలలే రెండు నెలలు జీతాలు ఇయ్యరు వాళ్ళకి ఈరోజు హెల్త్ కార్డ్స్ కావాలి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం టూ థౌజండ్ నైన్టీన్లో ఒక హెల్త్ పాలసీ తీసుకొచ్చింది ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రతి సంస్థ అది విద్యాలయం కావచ్చు పరిశ్రమ కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఆ సంస్థల్లో పనిచేసే ఉద్యోగికి తప్పనిసరిగా పది లోపు ఈహెచ్ఎస్ ప్రభుత్వం కల్పించాలని మరి మీకు వినబడలేదా చదవలేదా అజ్ఞానులా ఎందుకు ప్రైవేటు టీచర్లకు ప్రైవేటు అధ్యాపకులకు మీరు హెల్త్ కార్డ్స్ ఇప్పించలేకపోతురి మీరు యాజమాన్యాలను ఎందుకు మీరు సమావేశపరిచి వేతనాలు పెంపకపోతురి కరోనా టైంలో నేను దగ్గరుండి ఆ రోజు కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేసి పది పది వేల రూపాయలు ప్రైవేట్ వాళ్ళ ఖాతాలో వేయించినటువంటి వ్యక్తిని ఈరోజు ఎయిడెడ్ స్కూల్ ఉన్నాయి మీ పరిపాలనలో ఎయిడెడ్ స్కూల్ పూర్తిగా నిర్వీర్యమైనవి ఆ ఎయిడెడ్ స్కూల్ను కూడా ఇవాళ ప్రభుత్వంలో కలిపే ప్రయత్నం చేస్తున్న వ్యక్తిగా ఎయిడెడ్ వాళ్ళు నన్ను ఆదరిస్తున్నారు మరీ ఘోరం మీడియా మిత్రులారా ఈ తెలంగాణలో ఒకే విద్యా వ్యవస్థ ఉంది నేను మొన్న మొన్న ఖమ్మం భద్రాద్రి ఏటూరు నాగారం అవన్నీ తిరిగా ములుగు గిరిజన ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి బీద పిల్లలు అడవుల్లో చెంచులు కోయలు లంబాడ పిల్లలు చదివే గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో రెగ్యులరైజేషన్ లేదు మహిళ ఆరేళ్లుగా నిర్లిప్త నిర్లక్ష్యం అధికార పార్టీకి తొత్తులుగా మారడం మీకు ఒక డౌట్ రావచ్చు నేను కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తినే కానీ ఈరోజు వరకు నేను పార్టీ మద్దతు తీసుకోలేదు మద్దతు అంటూ తీసుకుంటే పార్టీకి నేను లాయల్గా ఉండాల్సి వస్తుంది ఉద్యోగ ఉపాధ్యాయుల గురించి ప్రశ్నించలేను మీరు ఆ పొరపాటు చేశారు నేను చేయను మీరు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చేసిండ్రు సిట్టింగ్ ఎమ్మెల్సీ ఉన్న పార్టీ కేసీఆర్కి చేసింది రెండు వేల ఇరవై మూడులో సంఘం కేసీఆర్కి చేసింది మీరు ఈరోజు మా రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ మా మహేష్ కుమార్ గౌడ్ ఇంటి చుట్టూ మద్దతు కోసం ప్రాకులు ఆడుతూ ఉన్నారు మీరు ఇక్కడ ఏ పని చేయలేక అధికార పార్టీ అండదండలతో గెలవాలనుకుంటున్నారు నేను అలా కాదు టీచర్ల కోసం కోరాడిన కేసీఆర్ వినడు అని తెలిసిన వినాలి అని కొట్లాడిన ఇలా వినే ప్రభుత్వం వచ్చిన తర్వాత భాషా పండితుల అప్గ్రడేషన్ బీఈల అప్గ్రేడేషన్ నెలలో మొదటి తేదీ జీతం ఇవ్వాలని గౌరవ ఆ రోజు పీసీసీ అధ్యక్షుని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు నెలా నెలా జీతాలు ఇప్పిస్తున్నటువంటి సోదరుడు నేను ఇంకా చాలా పనులు ఉన్నాయి పెండింగ్ బిల్లులు డిఏలు పిఆర్సీలు రావాలి వీళ్ళు అడగరు మిత్రులారా గత పిఆర్సీ ఇరవై ఒక్క నెలలు నష్టపోయినరు పన్నెండు నెలల ఏరియర్స్ను పద్దెనిమిది భాగాలు చేసి మూడు భాగాలు చేస్తే కేసీఆర్ను పొగిడిన వీళ్ళు రేవంత్ రెడ్డి వచ్చినాక మిగతా పదిహేను భాగాలు వేయించిన వీళ్ళు అడగరు వీళ్ళు ప్రశ్నించారు అయిపోయింది సిట్టింగ్ అయినా ఒకసారి అయిండు మరోసారి అయితే ఇక నేను నిలబడనని మిగతా ఆరేళ్ళు కూడా ప్రశ్నించాడు వామపక్ష భావజాలం అంటే ఏంటి ప్రశ్నించడం పోరాడడం అది మానేసిండు ఆయన నేను పోరాడుతున్నా నేను ప్రశ్నిస్తున్నా నేను సాధిస్తున్నా నేనే నిజమైన వామపక్షవాదిని సోదరులారా గమనించండి ఒక్కసారి విద్యా వ్యవస్థ చాలామంది అంటున్నారు వాళ్ళు ఏమి చేయలేక హర్షవర్ధన్ మహబూబ్ నగర్లో చెల్లలేదు ఇక్కడికి వచ్చిండు ఎస్ ప్రతిసారి నాకు డిపాజిట్ ఇస్తున్నారు నన్ను అన్న ఒక సంఘానికి చెప్తున్నా మీ తొత్తు రాజకీయ పార్టీ ఏదైతే సిపిఎం ఉందో తమ్మినేని వీరభద్రం గారు సొంత ఊరిలో నాలుగు వేల ఓట్లుంటాయి ఆయన ఎమ్మెల్యేగా నిలబడితే ఐదు వందల ఓట్లు వచ్చినాయి అయినా ఆయన నిలబడుతూనే ఉంటాడు కదా దానికేం సమాధానం చెప్తారు కాబట్టి ఇది వార్డు మెంబర్ ఎన్నికను సర్పంచ్ ఎన్నికను మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికను కాదు యావత్తు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయులకు సంబంధించిన చట్ట సభల్లో వారిని వినిపించాల్సిన ప్రభుత్వంతో వారిని వినిపించాల్సిన ప్రభుత్వ అధికారులతో టీచర్ల కోసం మంచి నిర్ణయాలు తీసుకోదలిసినటువంటి ఎన్నిక ఉపాధ్యాయులారా సంఘాల్లో మీరు గౌరవ సభ్యులుగా బాధ్యులుగా ఉండి ఉంటారు సంఘం ముఖ్యం కాదు వృత్తి ముఖ్యం మరి వృత్తికే ఈరోజు ఇంత విఘాతం కలుగుతుంది సంఘాలు బాగానే ఉన్నాయి వాళ్ళు ఇలా ప్లాట్లు అమ్ముకొని పంపకాల్లో తేడాలు వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక సంఘం నుంచి ముగ్గురు ముగ్గురు పోటీ పడుతూ ఉన్నారు వాళ్ళే ఒక సంఘం సిట్టింగ్ ఎమ్మెల్సీ ఇవాళ నిర్లక్ష్యంగా ఉండి పోటీ పడుతూ ఉన్నాడు స్పౌజ్ టీచర్లకు పదిలీలు జరిపించా మ్యూచువల్ టీచర్లకు సర్వీస్ ప్రొటెక్షన్ కోసం పోరాడుతున్న మూడు వందల పదిహేడు జీవో వల్ల స్థానికత కోల్పోయిన వాళ్లకు ఆ రోజు పార్టీని ఒప్పించి మేనిఫెస్టోలో పెట్టించిన పార్టీ వచ్చిన తర్వాత త్రీ వన్ సెవెన్ సబ్ కమిటీ ఏర్పాటు చేయించిన ఆ సబ్ కమిటీ కూడా ఈరోజు నేటివిటీ అనే పదం అడ్డంగా ఉందని కేంద్ర ప్రభుత్వానికి రాపిచ్చి ఇవాళ శ్రీధర్ బాబు గారు కూడా నిన్న కరీంనగర్లో మాటిచ్చారు సబ్ కమిటీ మెంబర్ అయిన కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ పంపించి ఒకటి నుంచి ఏడు తరగతి వరకు బోనోఫైడ్ ఉన్న వాళ్లకు లొకాలిటీ కింద న్యాయం జరిపించే ప్రయత్నం చేస్తున్న ఏకైక వ్యక్తిని నేను ఆ రోజు త్రీ మంత్ సెవెన్ మీరు వద్దన్నారు మీరు వద్దన్న దాని భుజానికి ఎత్తుకొని ఒక రెండు మూడు నెలల్లో వారికి న్యాయం చేసే వ్యక్తిగా నేను ఇవాళ ఎన్నికల్లో పోటీలో ఉన్నా కాబట్టి ఉపాధ్యాయులరా మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి సంఘాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఇవాళ నేను లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ ఇప్పించిన అందులో ఎస్సీ ఎస్టీ వాళ్లకు అడక్పసి సమస్య ఏర్పడితే నేను కదా వేమునందరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దాన్ని క్లియర్ చేయించి ఇప్పిస్తే వెయ్యి ఆరు మంది ఈ రాష్ట్రంలో కేవలం ఎస్సీలకు ఎస్టీలకు పదోన్నతులు వచ్చిన విషయం తెలిసే నాకు ఈరోజు ఎస్సీ ఎస్టీ సంఘాలు మద్దతు ఇస్తున్నాయి తెలిసే నాకు మాదియా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మా ఏం కన్నా నా కోసం కష్టపడుతున్నాడు కులాలు లేవు